హాయ్ అండి అందరికీ. ఈరోజు మన స్పెషల్ ఏంటిదంటే పల్లి విత్ టమాటో చట్నీ. ఇది ఓన్లీ దోశలకు టిఫిన్లకే పనిచేస్తుందండి, రైస్లోకి అస్సలు పనిచేయదు. ఎప్పుడు టిఫిన్లలోకి పల్లి చట్నీ ఏం తింటామండి, స్పెషల్గా దాంట్లో మనం టమాటో వేసుకొని చట్నీ చేసేసుకుందాం చూడండి. దానికోసం మనం ఫస్ట్ పెనం పెట్టేసుకొని అందులో కొన్ని ధనియాలు వేసుకొని వాటిని అటు ఇటు వేపుకోవాలండి. చూడండి, సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి, మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు. అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని కలిపేసుకొని సిమ్లోనే వేపుకోవాలండి. ఇలా ఇవి చిటాపటా అనడం స్టార్ట్ కాగానే మనం తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ పెనం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, మీకు ఎంత అవసరమో అన్నే పల్లీలు వేసుకోవాలండి. అంటే చట్నీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పల్లీలు వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పల్లీలు వేసేసుకోవాలి. ఇందులో నేను మీడియంగా తీసుకున్నాను పల్లీలు. వాటిని సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి వీటిని. అలా దోరగా వేగిన తర్వాత ఒక ఫోర్ పచ్చిమిర్చి, కారం తక్కువ తినేటోళ్ళైతే ఫోర్ సరిపోతుంది, కాదు మాకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే సిక్స్ సెవెన్ వరకు వేసుకోవచ్చండి. వీటిని వేపుకోవాలండి, మంచిగా దోరగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఫస్ట్ మిక్సీలో వేసుకున్న ధనియాలు జీలకర్రలలో ఈ పల్లీలు పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. చూడండి నేను ఎలా వేసుకుంటున్నానో. అవి ఒక బౌల్లో ఇవి ఒక బౌల్లో వేసుకోవడం టైం వేస్ట్, మరి గిన్నెలు కూడా ఎక్కువ పడతాయి కాబట్టి మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారేలోపు మనం పెనం పెట్టేసుకొని ఒక ఫోర్ టమాటోస్ సరిపోతుందని మనం తీసుకునే పల్లీలకు. పల్లీలు ఎక్కువ తీసుకుంటే సిక్స్ సెవెన్ వరకు టమాటోస్ వేసేసుకోవచ్చు మనము. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది ఓన్లీ టిఫిన్స్లకే చట్నీ చేసుకుంటున్నాం మనము, రైస్లోకి అస్సలు కాదండి. కాబట్టి టమాటోస్ తక్కువ తీసుకోవాలి, పల్లీలు ఎక్కువ తీసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. టమాటోస్ వేసుకున్న తర్వాత మనం మంచిగా కలిపేసుకోవాలండి. టమాటోలు కొంచెం నూనెలో వేగిన తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలిపేసుకొని మనం దానిపై మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికే సగం ఉడికేస్తుంది అది. టమాటోస్ ఉడికేలోపు మీకు ఒక చిన్న మాట చెప్తానండి. ఏంటిదంటే ఉల్లి చేసిన మేలు తల్లి చేయదంటారు కదా, అంటే ఉల్లిపాయ మనల్ని ఏడిపిస్తుంది, కానీ మన త కన్న తల్లి మనల్ని ఏడిపించాలనుకోదు కదా. అలానే వెల్లుల్లి వల్ల మనకు కోపం, బీపీ లాంటివి వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు స్వామి పూజలు కాబట్టి మనము వెల్లుల్లిని ఉల్లిపాయని పక్కకు పెట్టేసుకుందాము. ఒకవేళ మనము వెల్లుల్లి ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మన టమాటా ఉడికిందేమో చూద్దామా. అయితే ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. వేసుకొని అది అటు ఇటు కలిపేసుకోవాలండి. మళ్ళీ దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టాలి చూడండి.
గ్యాస్ సిమ్లోనే పెట్టడం వల్ల టమాటో దూరగా ఉడుకుతుందండి, ఎక్కడైనా మాడదు. కాబట్టి ఇందులో ఒక టీ స్పూన్ అంత పసుపు వేసేసుకుందామండి మనము. పసుపు వేసుకొని అటు ఇటు కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలండి. టమాటో అనేది మనం సిమ్లో ఉడికిస్తేనే దూరగా ఉడుకుతుంది, లోపట్ల దాకా ఉడుకుతుంది. లేకపోతే టమాటా పైన ఉడుకుతుంది, లోపట్ల పచ్చిగా ఉంటుంది. ఇందులో మనం గుప్పడంత కొత్తిమీర వేసేసుకుందామండి. వేసుకొని అటు ఇటు కలిపేసి మరలా మూత పెట్టేసుకుందామండి. జస్ట్ ఒక మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. తర్వాత మనం మూత తీసి చూద్దామా టమాటో ఎంత మంచిగా ఉడికిందో. దూరగా, అటు కచ్చిగా కాకుండా అటు మెత్తగా కాకుండా ఇలా ఉండాలండి టమాటో. ఇప్పుడు టమాటోస్ని పక్కకు పెట్టేసుకొని చల్లారేలోపు పచ్చిమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్రని మిక్సీ పట్టేసుకుందాం. అందులో కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా పట్టేసుకోవాలి. చూడండి, స్మూత్ పేస్ట్లోనే ఈ టమాటోస్ కూడా వేసేసుకుందామండి. టమాటోస్ మొత్తం వేసేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఈలోపు మనం పెనం పెట్టేసి ఆ పెనంలో ఆయిల్ వేసేసుకుందామండి. చూడండి, ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడేదాకా ఉంచాలండి. ఇందులోనే ఒక రెండు రెమ్మలంత కరివేపాకు రెమ్మలు తీసుకొని వేసుకోవాలండి. చూసారా, కరివేపాకు అల్ల వేయంగానే చిటపటలాడుతుంది. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత మన టమాటో పేస్ట్ మెత్తగా పట్టేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి ఎంత స్మూత్గా పట్టేసుకున్నానో అలా పట్టేసుకొని కలిపేసుకోవాలండి. దోశలల్లో, టిఫిన్లలో చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు అందరూ ట్రై చేయండి దీన్ని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.